స్తుతికి పాత్రుడైన యేసు నామంలో శుభం తెలుపుతూ ముఖ్యమైన పదే పదే నేర్చుకోవాల్సిన కొన్ని ముఖ్యాంశాలు బంగారు పరిగెలో తెలుసుకుందాం. మూడు విషయాలు మన జీవితంలో మరి గతిస్తే తిరిగి రానివి ఉన్నాయి. అవి ఏంటంటే టైం, సమయము, టాక్, నోటితో పలికిన మాట, ఆపర్చునిటీస్, ఎదుర్కొనే అవకాశాలు. అవి మనం పోగొట్టుకుంటే మూడు మనం తిరిగి మనం మళ్ళీ ఛాన్స్ రాదని గుర్తుంచుకుని ఉపయోగించుకోవాలి. టైం, మరి మాట, ఆపర్చునిటీస్. అయితే స్థిరము కానీ మూడు ఉన్నాయి. అవి ఏంటంటే భవిష్యత్తు, విజయాలు, కలలు, నమ్మలేని నిజాలు. ఇవన్నీ కూడా స్థిరం కావు, అవేమో ఊహగా ఉంటాయి. ఎక్కువ విలువ గలవి మూడు ఉన్నాయి: ప్రేమ, కుటుంబము, స్నేహితులు మరియు దయ. ప్రేమ గల కుటుంబం కూడా అనుకోవచ్చు. మరి స్నేహితులు చాలా విలువైనవి, దయ ఇవి చాలా ముఖ్యమైనవి. తర్వాత త్రిత్వమైన దేవుడు, తండ్రి, కుమారు, పరిశుద్ధాత్మ మన జీవితాలతో బంధింపబడి ఉంటాయి. మన జీవితాలను నాశనం చేసే మూడు ఉన్నాయండోయ్: కోపము, గర్వము, క్షమించలేని స్థితి. తర్వాత మంచి వ్యక్తిత్వాన్ని స్థిరపరిచే మూడు ఉన్నాయి. ఏంటంటే అంకిత భావము, మరి నిజాయితీ, కృషి. అంకిత భావము, నిజాయితీ, కృషి. మరి వదులుకోలేని మూడు ఉన్నాయి. ఏంటంటే నిరీక్షణతో ఉండాలి, శాంతితో ఉండాలి, నిజాయితీతో ఉండాలి. వదులుకోకూడదు అవి. దేవుడు నీ ప్రార్థనలు ఆలకిస్తే నీ విశ్వాసాన్ని పెంపొందిస్తున్నాడని నమ్మాలి. ప్రార్థనలు ఆలస్యం చేస్తే నీలో ఓర్పును పెంపొందిస్తున్నాడని నమ్మాలి. జవాబురాని ప్రార్థనలు బట్టి మరేదో మరొక కొత్త ఆశీర్వాదాన్ని, మంచి ఆశీర్వాదం దాచి ఉంచాడని నమ్మాలి. మరి మరట ఉదయాన్నే అల్పాహారం తీసుకోగలిగింది ఒక ప్లేటు ప్రేమ, ఒక గిన్నె నిండా శాంతి, ఒక స్పూను నిరీక్షణ, ఒక గరిట శ్రద్ధ, ఒక గ్లాస్ నిండా ప్రార్థన కావాలట. క్రీస్తుతో మన తలంపులన్నీ మిళితం కావాలి. అంతకన్నా విలువైంది ఏమీ లేదు. క్రీస్తు అపార కృప ప్రతి పరిస్థితికి సరిపడిన తృప్తినిస్తుంది. ఆయన కృపాక్షేమాలు మన వెంట వస్తాయి. అయితే మనం ఈ దినాన్న నూట ముప్పై ఒకటి ముగించుకొని నూట ముప్పై రెండుకి వచ్చాం. కానీ ఆరోగ్యమూర్తి గారి ధ్యానాల్ని నేను పరిశుద్ధాన్ని గమనిస్తే చాలా అమూల్యమైన తలంపులు నూట ముప్పై ఒకటిలో కూడా ఉన్నాయని చూసి దాన్ని మళ్ళీ రిపీట్ చేసి చెప్దామని ఆయన తలంపులతో ఈ రోజు ధ్యానం అంతా ఆరోగ్యమూర్తి గారి ధ్యానాల్లో నుంచి సేకరించానండి. నూట ముప్పై ఒకటో కీర్తనలో చిన్న పిల్లలాంటి విశ్వాసం కలిగి ఉండాలని ఉంది కదా. గతంలో మరి దావీదు మీకాలు అసహించుకుని ఈయన డాన్స్ చేస్తుంటే మరి అపహాస్యం చేస్తే కూడా తనేమి ఆవేశపడలేదు, తగ్గించుకున్నాడు, విరిగిన హృదయం కలిగి ఉన్నాడు. అదే మాట ముప్పై ఒకటిలో చెప్పాడు. దీనిలో లక్ష గర్వం లేదని చెప్పుకున్నాడు. దీనిలో ఆయన లక్ష్య పెడతాడనే సత్యాన్ని దీనిలో చెప్పాడని చెప్పాం. చిన్నపిల్లలు తల్లిదండ్రులు ఎత్తుకుని తిప్పాలని చూస్తారు, కానీ పాలు విడిచిన తర్వాత వాళ్ళ మీద వాళ్ళు ఆధారపడాలి, వాళ్ళు కొంచెం కొత్త అనుభవంలోకి రావాలి. అది కొత్త అనుభవం కావాలి అంటే అదే మరి నిమ్మళపరుచుకోవడం, మరి విశ్వాసంలో ఎదగటము, భవిష్యత్తు చూ చూస్తూ నేర్చుకోవడం, మరి మరి క్రీస్తులో భవిష్యత్తులోకి చూసే అనుభవాలు మనకు కావాలంటే పిల్ల మరి ఒకటో కొరింథీ పదమూడు పదకొండులో పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాని వలె ఉన్నాను, పెద్దవాడిని అయినప్పుడు అవన్నీ కూడా పిల్ల చిన్నపిల్లల చేష్టలు మానివేశానని చెప్తాడు చూసారా. అలాగే మనం కూడా ఎప్పుడు ఒకేలాంటి విశ్వాసంలో ఉండకూడదండి. మన విశ్వాసంలో పరిణితి కావాలి, మెచ్యూరిటీ కావాలి. మనం గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు ఎంత ఎదిగామో ఒక్కసారి ఆలోచించుకుందామా. మరి పరిపక్వత ఎంతవరకు వచ్చింది మనకి, మన మెచ్యూరిటీ సహనంలో, ప్రేమలో, మరి భక్తిలో ఎలా ఉందో, మన ఇతరులతో మాట్లాడే తీరులో, మరి ఇతరుల కుటుంబాన్ని ప్రేమించే తీరులో, ఆర్జ ఆర్జన విషయంలో, డబ్బు ఖర్చు పెట్టే విషయంలో ఏ ఎంత ఇంప్రూవ్ అయ్యామో గతంలో లాగా ఉండకూడదండి. మనం మారాలి, అభివృద్ధి పొందాలి. నీ సేవలో కూడా నాణ్యత చూడగోరుతున్నాడు ఆయన, పరిపక్వత స్థితి కోరు చూడగోరుతున్నాడు. తన నీ సౌశల్యము పరిపక్వత కావాలి. మరి ఎదిగే టైంలో పరిపక్వత వైపే ఎదగాలి. నీ జీవితంలో నిత్యత్వము పరిమాణాన్ని చూడాలని కూడా దేవుడు ఆశిస్తూ ఉంటాడు. ఇది మొదలుకొని ఆశాభావంతో మనం జీవించాలని నూట ముప్పై ఒకటో కీర్తనలో మనం మరీ చెప్పాడు. తర్వాత యెషయా యాభై ఏడు పదిహేడులో మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. ఎంత చక్కటి మాటలండి. మహాఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి. మనం ఆరాధించేటప్పుడు ఈ మాటలు వాడుకోవాలండి. ఆయన ఎలా సెలవిస్తున్నాడంటే వినయము గల వారిని నలిగిన వారి హృదయాన్ని ఉజ్జీవింపు చేస్తాడు. మన మనం ఉజ్జీవింపు చేసి దీన మనం మన మనసులో మధ్య, దీన మనసు కలిగిన వారి మధ్య ఆయన నివసిస్తా అన్నాడు. ఒకటో పేతురు ఐదు ఐదు కూడా చిన్నపిల్లారా మీరు పెద్దలకు లోబడి ఉండండి, మరి మీరందరూ కూడా ఎదుటివారి ఎడల దీన మనసును వస్త్రము ధరించుకోండి, అలా అలంకరించుకోండి అని చెప్తాడు. ఇంకా ఒకటో పేతురు మూడు నాలుగులో సాధువైనట్టి మృదువైనట్టి ఆ అక్షయ అలంకారముగా మీ హృదయాంతరంగాల్లో ఆ స్వభావాన్ని ఉంచుకోండి అని చెప్తాడు. అహంకారాలు ఎదిరించి దీనిలోకి ఆయన కృపిస్తాడు కదా. యాకోబు నాలుగు పదిలో కూడా ఆ ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకునేది ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఇవన్నీ కూడా ఆరోగ్యమూర్తి గారి రెఫరెన్సెస్ అండి. చక్కటి తలంపులు యాప్ట్గా మనకి ఇచ్చారు ఇక్కడ ముప్పై ఒకటిలో. అందుకని నేను మళ్ళీ చదవటం చెప్పటం అయింది. సొలొమోను రాశాడని ఆయనే చెప్పారు. నూట ముప్పై రెండవ కీర్తన యాత్రా గీతం. దినదినము ఆధ్యాత్మికతలో ఎదగాలని నేర్చుకుందాం. మరి మెస్సియా రాకడ వర్ణించటం అండి ఇది. మెస్సియా గురించిన అనుభవాలన్నీ ఇక్కడ చూపిస్తాడు. యేసు వస్తాడు, పరిపాలిస్తాడు. మన విశ్వాసం కలిగి ఉండాలి, మన వాగ్దానాలపై నిలిచి ఉండాలి. మన యాత్రికులు ఎక్కడికి బయలుదేరాము, అక్కడ వాళ్ళు ప్రయాణించిన ప్రయాణం ఎక్కడ ఆగింది, ఆలయం దగ్గర ఆగింది. ఆ ప్రాంగణంలో ప్రవేశించారు. ఆ ఆలయంలో ఏముంటుంది? కృపాసనం ఉంటుంది, ఆయన మందసం ఉంటుంది. ఈ అధ్యాయంలో దేవుని ఆలయము ముఖ్య అంశము. ఆయన ఆలయము, సింహాసనము, ఆ పట్టణం యొక్క వర్ణన నూట ముప్పై రెండో కీర్తనలో ఉంది. యెహోవా దావీదు బాధలన్నీ జ్ఞాపకం చేసుకున్నాడండి. మూడు ఆ మూడు నుంచి ఐదు వరకు ఆయన బాధలన్నీ కూడా వివరంగా చెప్పుకున్నాడు. నూట ముప్పై రెండులో మూడు నుంచి ఐదు వరకు ఏమని చెప్పంటే, మరి యెహోవా నేను ఒక స్థలం చూచి వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాసం నేను చూసి వరకు, నా నివాస స్థలమైన గుడారం నేను ప్రవేశింపను, నేను పరుండను, మంచం ఎక్కను, నా కళ్ళకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియను. ఇవన్నీ కూడా తను ఎంతో దీక్షతో చెప్పుకున్నాడు. ఆలయం కట్టాలని అంత తపన చూపించాడు. ఆ ఏర్పాటు అన్నీ కూడా ఆ దేవాలయంకి అన్నిటికీ ఏర్పాట్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాడండి. నువ్వు వద్దనేటప్పటికీ ఇక్కడ ఆ మోషేని నువ్వు కానాను చూడొద్దని ఆపేయడమును, ఈ దేవాలయం కట్టకుండా ఆపేయడమును ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుందండి. అయితే దావీదుకి తోడే ఉన్నాడు, వదిలిపెట్టలేదు ఆయన. దావీదు వంశంలోంచి కదండి పుట్టింది ఆయన. అయితే మనకు తోడే ఉంటాడు, మనకు కూడా తోడే ఉంటాడు. ఆయన పాదపీఠం మీదట సాగిల పడదాం రండి అని ఏడు ఏడో వచనంలో ప్రోత్సహించాడు. ఏడు ఏడో వచనంలో రండి మీరందరూ రండి అని హెచ్చరించాడు. తొమ్మిది నుంచి పది వరకు కూడా ఏమని చెప్పాడంటే, నీ విశ్రాంతంలో ప్రవేశించండి, నీ యాజకులు నీతి వస్త్రములే ధరించుకుందురుగాక, నీతిని వస్త్రంలాగా ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహ, ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, మనం ధరించుకోవాలి దీన మనసుని. ఇక్కడ నీతిని కూడా వస్త్రంగా ధరించుకోమని చెప్తున్నాడండి. మనం ధరించుకోవాల్సిన అన్నీ నీ భక్తులు ఉత్సాహగానం చేస్తారు. నీ సేవకుడైన దావీదు నిమిత్తము అభిషేక్తుని గురించి విభుకుడై ఉండొద్దు, నీ గర్భఫలము నీ రాజ్యం మీద నియమించుతున్నావు. అది వాగ్దానం అండి. ఎంత గొప్ప వాగ్దానం అంటే, నీ గర్భఫలము నీ రాజ్యం మీద నేను నియమిస్తాను, నీ కుమారులు నా నిబంధన గైకొనేడలా నేను వారిని బోధించి నా శాసనముల వారు అనుసరిస్తే వారి కుమారులు కూడా ఈ సింహాసనం మీద నిత్యము ఉంటారు. అది అదే సత్య ప్రమాణాన్ని దావీదుతో చేశాడు. పన్నెండవ వచనంలో అంటే ఆయన మాట తప్పని వాడు. ఆ మాట మనకు కూడా వర్తిస్తుంది. ఆయన మాట మాత్రం వాగ్దానం ఇచ్చి నెరవేర్చేవాడు. సీయోను ఏర్పరచుకున్నాడు, దేవుని నివాస స్థలముగా కోరుకున్నాడు, నిత్యము విశ్రమించే స్థానంగా ఉంచుకున్నాడు. అక్కడే నివసిస్తానన్నాడు. అక్కడ ఎటువంటి అనుభవం ఉంటుందండి? నిండారుగా ఆహారం ఉంటుంది, బీదలు ఆహారం తృప్తి పడతారు, రక్షణ యాజకులకు రక్షణ వస్త్రం ధరింపజేస్తాడు. అక్కడ దానిలో భక్తులు బిగ్గరగా ఆనందం, నా మామూలుగా కాదండి, కేకలేసి బిగ్గరగా ఆనందగానం చేస్తారు. అక్కడ దావీదు నాకు కొమ్ము మొలవ చేసింది అంటే, ఆయన కొమ్ము మొలవ చేయడం అంటే హెచ్చించుతాను, ఘనపరుస్తాను, నా అభిషక్తుని కొరకు నేను అచట దీపమును సిద్ధపరిచాను, నా శత్రువులకు అవమానం వస్త్రం ధరింపజేస్తాను. తన్నైతే ఎంతగానో ఘనపరుస్తాను, తన్నైతే మాత్రం మరి మరి దృష్టిస్తాను, తోడుగా ఉంటాను, నడిపిస్తాను అని అందరూ ఉత్సాహం చేయాలి అని చెప్పి మరి ప్రత్యేకంగా ఈ అనుభవంలో చెప్పుకొచ్చారండి. ఇది నూట ముప్పై రెండో కీర్తన. వంశావళిలో దావీదు ఆ కుమారుడుగా క్రీస్తు కూడా ఉన్నాడు. ఇది కూడా వాగ్దాన అనుభవం. దేవాలయంలో ప్రవేశంలో వాగ్దానం స్థిరపరిచాడు అది. ఇక నూట ముప్పై మూడు అందరికీ సుపరిచితమే. ఐక్యత గురించినటువంటి చక్కని అధ్యాయం అండి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. మూడు వచనాలండి. ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డ మీదుగా దాని అంగీల అంచుల వరకు తెగజారిన పరిమళ తైలం వలె ఉండను. సీయోను కొండల మీద నుండి దిగివచ్చి హెర్మోను మంచు వలె ఉండను. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలనని యెహోవా సెలవిస్తున్నాడు. ఈ అనుభవంలోనండి నేను ఇశ్రాయేలు చూసినప్పుడు చాలా ప్రాంతాలు తిరిగినంత వరకు వెనక్కి తిరిగి చూస్తా అండి, హెర్మోను కొండ తెల్ల మంచుతో కనబడుతూ ఉంటుందండి. నిజంగా ఎంత వైట్ ఉంటుందో చెప్పలేను. అందుకనే ఇది ఇంట్లో వర్ణన ఉంటుంది. హిస్సోపు వలె కడుగు అంటాడు, మంచు వలె అంటాడు. అక్కడ చాలా అందంగా కనపడుతుంది కొండ మీద మంచు. ఎడతెగక విశ్వాసతని సహవాసాన్ని కలిగి ఉండాలని ఈ కోరిక ఈ కోరిక ఈ కీర్తన తెలుపుతుందండి. సహోదరులు ఐక్యతగా ఉండడం. మరి రెండు మూడులో దినదినము ఐక్యత కలిగి జీవించాలి. లేనిపోతే లేనిపోతే భారత గారి మాటలు భలే ఉంటాయి, అగచాట్లు పాలవుతారు. అబ్రహాము, లోతు, ఇస్సాకు, అతని ఫ్యామిలీ, యాకోబు, లాబాను, యోసేపు, వీళ్ళందరిలో ఐక్యత ఉందండి. ఐక్యత లేకపోతే కదా ఎన్ని రకాల కథలు ఉన్నాయి అక్కడ. ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ఆ అనైక్యత వల్ల నష్టం వస్తుంది. ఐక్యత పైనుండి రావాలండి. మనకి కుటుంబాల ఐక్యత కానీ, మన సహోదరుల మీద ఐక్యత కానీ, మనం పూసుకుని పూసుకుని ఊరికే దగ్గర దగ్గర ఉండి రాసుకుంటూ రాదండి. అది దేవుని నుంచి పైనుండి రావాలంట. అది పరిమళ తైలం అహరోను తలపై పోసినప్పుడు అంగీల అంచుల వరకు అలా జారిపోతూ ఉంటుంది చూసారా. అది వక్షస్థలం పైనేమో పతకం ఉంటుంది కదండి, ఆ పతకం కూడా తడిసిపోద్ది అనమాట ఆ దాంతో. పై నిర్గమకాండంలో దీని గురించి చక్కగా వర్ణించాడు మూర్తి గారు, చక్కగా వివరించారండి. ఇరవై తొమ్మిది ఐదు నుంచి ఏడు వరకు ఆ వస్త్రం తీసుకుని చొక్కాయి, ఏఫోదు, నిలువుటంగి, మరి పతకము అహరోను ధరింపు అహరోనుకి ధరింపు చేస్తాడు. అహరోన్లే కదండి వేసుకునేది ఇక్కడ, రాజ యాజకులే కదా. ఆ ఏ ఆ ఏఫోదు విచిత్రమైన నడికట్టును అతని కట్ తల మీద పాగా చుట్టి ఆ పాగ మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలంతో అభి అభిషేకిస్తారటండి. సో మరి ఆ సహోదరుల ఐక్యత అటండి హెర్మోను మంచు వలె దిగి వస్తుంది. మనుషులు కల్పించేది వస్తుంది కాదు, ఒత్తిడి వల్ల వచ్చేది కాదు. అది అది నిజమైన సమైక్యత వల్ల దేవుని నుండి పరిశుద్ధాత్మ ద్వారా దిగిరావాలి. ఆ అందం దాని నుండే వస్తుందండి. ఆ సమైక్యత అది మంచి వలె కురుస్తుంది, మంచి ఫలం ఇస్తుంది. అది పరిమళ తైలము మంచి సువాసన కలిగిన అనుభవం కలిగి ఉంటుంది. దేవుని ప్రజల్లో చీలికలు వస్తే, కలహాలు తలెత్తితే, విభేదాలు పొడసూపితే అవ్యస్తంగా మారిపోతాయండి. ఇక్కడ చక్కని రెఫరెన్స్ ఇచ్చారండి. ఎఫెసీ నాలుగు ఆరు, మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యత కాపాడుకొనుచు శ్రద్ధ గలవారై ప్రేమతో ఒకరినొకరు సహించాలి. అదండి ఐక్యత అంటే ఇది. మరి పిలువబడిన పిలుపుకు తగినట్టుగా మనకి మంచి కాలింగ్ ఉందండి. ఒక క్రిస్టియన్గా, ఒక మంచి ఫాదర్గా, మంచి మదర్గా మనకు మంచి కాలింగ్ ఉంది. ఆ కాలింగ్ కాలింగ్ తగినట్టుగా ఉండాలి. శాంతముతో, దీర్ఘ శాంతంతో కూడిన సంపూర్ణ వినయముతో సాత్వికంతో నడుచుకోవాలి. ఎడపెడ పెత్తనం ఉంది కదా అని మనం సలాయించకూడదండి. ప్రభువుని బట్టి బ్రతిమలాడుతున్నా అన్నాడు అక్కడ ఖైదీని. అందరూ కూడా అలాగే దేవునిలో తగ్గించుకుని ఆనంద తైలంతో అభిషేకించబడిన వారిగా మరి చక్కని ఐక్యత కలిగి ఉండాలని ఈ చెప్తా ఉన్నారు. ఇది చిన్ని చిన్ని కీర్తనలు అండి, అందుకని నూట ముప్పై నాలుగు కూడా మొదలు పెడదాం. ఇది కూడా యాత్రా కీర్తనలో చివరి భాగం అన్నమాట. ఇక చేరిపోయారు, అది స్తుతించారనమాట. యాత్రా గీతాల చివరి గీతము యెహోవా సన్నిధిలో నిలిచి వాళ్ళ చేతులెత్తి కృతజ్ఞతతోటి ఆరాధనతోటి వాళ్ళ దేవుణ్ణి స్మరించుకోవడం మనం ఇక్కడ చూస్తాం. దేవాలయంలో ప్రవేశించిపోయారు అక్కడ. మరి హృదయం అట్టడుగు నుంచి ఆ స్తుతి పెళ్ళూపుకి రావాలి, కృతజ్ఞత. ఆయన నిలిచి ఉండి సేవ చేస్తూ ఆయన్ని సేవించే అనుభవం కలిగి ఉండాలి. మనకు కూడా దేవునికి సేవిస్తూ ప్రజలను సేవిస్తూ ఉండేటువంటి ఆ యొక్క అనుభవాల్లో ఏంటంటే విసుగుదల ఉండకూడదు అంటండి. ఇష్టపూర్వకంగా మనం ఆరాధించాలండి, ఇతరులు కూడా ప్రేమించాలి, పరిచర్య చేయాలి. ఆ భాగ్యము ప్రధాన యాజకుడు మరి విజ్ఞాపన చేస్తూ మన క్రీస్తు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడు కదండి. ఆయన విశ్వసనీయత, కృతజ్ఞత, దానికోసమే మనం ఎంతగానో స్తుతించాలి. అక్కడ యెహోవా సేవకులారా, ఇక్కడ అందరినీ చెప్తున్నాడు, యెహోవా మందిరములో రాత్రి నిల్చుండు వారలారా. రాత్రి ఉండేవాళ్ళంటే అంత ఆసక్తిగా ఉండేవాళ్ళు అనమాట. మీరందరూ యెహోవాను సంతించండి. ఎలా ఎలా సంతతించాలి? పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులు ఎత్తాలి, యెహోవాను సంతించండి. చేతులు ఎత్తటం అంటే అది ఎంతో సమర్పణతో కూడిన అనుభవం. తర్వాత భూమి ఆకాశం సృజించిన యెహోవా సీయోను అప్పుడు ఇలా చేస్తే ఏం చేస్తాడండి ఆయన? నిన్ను ఆశీర్వదించును. ఈ రెండు మాటలు మనకు వస్తాయండి. తోడుగా ఉంటాడు, ఆశీర్వదిస్తాడు. మనకు ఊరికే మనం వెంట వెంట పట్టలేదండి, ప్రభు వెంట పట్టల. మన జీవితాల్ని సరిచేస్తాడు, నడిపిస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటు దీవెన మనందరికి కలుగ్గాక. ఆమేన్.